ఆ భోలానాథుడే శివుడమ్మ ఎవరేమడిగిన కాదనడమ్మా.
శివుడమ్మ ఎవరేమడిగిన కాదనమ్మా.
భోలానాథుడే శివుడమ్మ ఎవరేమడిగిన లేదనడమ్మా.
శివుడమ్మ ఎవరేమడిగిన లేదనమ్మా.
ఎంతటి అంటి శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చినవి గౌరమ్మ.
ఎంతటి అంటే శివుడమ్మ నువ్వు ఎట్లా మెచ్చిన గౌరమ్మ.
కొమరవెల్లి మల్లన్న వేములవాడ రాజన్న దేవాన దేవతల పూజల సంగతి ఆ చోట ఉన్న నువ్వు గాని మరి జరగబోయే కదా సంగతి మరి ఎట్లా ఉన్నది ఓ రామ రామ.
అయ్యా, పెద్దలందరికీ ఒక్క నమస్కారము, చిన్న పిల్లగళ్ళకేమో డబల్ నమస్కారం.
మరి గట్లెందుకు పిలగో,
మేము ఎక్కడికి పోయినా పెద్దలందరికీ ఒక్క దండం పెట్టి పిల్లగండ్లకు రెండు దండాలు పెడతాం.
ఎందుకొరకని?
ఎందుకొరకని అంటే పెద్దలు లొల్లు పెట్టకుండా నిశ్శబ్దముగా మా కథను ఆలకించి వింటారు కాబట్టి అందుకొరకే వాళ్ళకొక్క దండము తక్కువ. మరి చిన్న పిల్లగళ్ళు లొల్లు పెడతారు, వాళ్ళు లొల్లు పెట్టేదుంటే వానరా సైన్యం ఇక్కడనే ఉంటది. మరి కిష్కిందకు పోను అక్కరకు లేదు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఇక మా కథను ప్రారంభం చేస్తాము. ఇవల్లడి దినము పవిత్రమైనటువంటి పండగ.
ఏం పండగనయ్యా?
ఏం పండగనయ్యా అంటే దసరాగాలు, దీపావళి గాలు, ఉగాది గాలు, సంక్రాంతి గాలు. మరి ఏం పండగ అంటే మన మర్రిపల్లి గూడెం లోపల మానుభావుడు పేరు తెచ్చుకున్నటువంటి వాడు ఎరకలి రాజన్న గారు స్వర్గాస్తుడైపోయింది కాబట్టి ఎరకలి రాజన్న యొక్క ఆత్మకు శాంతి చేకూరాలనని 25 ఆటలు కోసుకొని విందు భోజనాలు పెట్టినా 10 మంది వస్తారు తినిపోతారు. కానీ రామాయణి అంటే రౌతు అడ్డం రాదు, భగవంతాని దయ అంటే బండడ్డం రాదు, పరమాత్మ ని దయ అని అంటే పాపాలు తొలగిపోతాయని ఎరకలి రాజన్న గారి పేరు మీద జరిగేటి ఒగ్గు కథ పండగ. మరి ఏ లోకాన ఉన్నాను మహానుభావుని పవిత్రాత్మకు శాంతి దొరకాలనని భగవంతుణ్ణి మేము స్మరించుతూ మాకు అవకాశం ఇచ్చిన వారి బిడ్డలకు, అల్లుళ్లకు, మేనగోడళ్లకు, కొడుకులకు, మనవలకు, మనవరాళ్లకు పేరు పేరున మా కళా సుమాంజలు. మరి సాయంత్రం శుభవేళ. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, ఇక మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే మా కథను మేము ప్రారంభం చేస్తామిగా. రామనామ స్మరణలోన రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో, ఈ యజ్ఞం చేసినంత పుణ్యమట. వివరే రామరసం తాగుర్రా అన్నాడు త్యాగరాజు. అనరా నోటనరా నోటనగున్న శవులాత విననన్న వినరా. ఏంటిది? పవిత్రమైనటువంటి రామనామము. రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో, అక్కడ ఆంజనేయునంతటి వాడు కాళ్లకు ఉక్కు సంకెళ్ళు వేసుకొని నిల్చుంటాడట. ఎందుకొరకని అంటే నా బాబగారి పాదాలు ఎటన్న పోతాయో ఏమో అన్న భయానికి. పునర్నతి మరణము పునర్నతి జన్మము, పుట్టిన వారికి సావు తప్పలు, సత్యవారికి పుడక తప్పలు. కాడియే కన్న తల్లి కట్టెలే చుట్టాలు, అగ్గే ఆత్మ బంధువు. మన వెళ్ళు బొంగ జాగలడ్డము రావు, భూములడ్డము రావు, కొడుకులు అడ్డము రారు, కొమ్మలడ్డము రావు. నీళ్ల మీద బుగ్గ నిలువదు ఈ శరీరము. నెత్తురు మాంసము తిత్తియే కాని పుత్తడి మాత్రము కాదయ్యా. భూమి మీదకొచ్చినప్పుడు 4 రోజులు అందరితో కలిసిమెలిసి సుఖంగా ఉండు, లేకపోతే నీకే పెయ్యంత మండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, పవిత్రమైనటువంటి రామనామస్మరణ జరుగుతున్నది కాబట్టి రాములకు బంటు రాజ్యాన దేవుడు ఒక్కసారి కొండగట్టని వల్ల కంటే మీరు జయనన్నట్లయితే ఆ కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయుడు కదిలి మన ముందడికి వచ్చినట్టు కావాలి. ఆ భగవంతుడు మీకు ఇచ్చిన చేతులుంటేనేమో చప్పట్లు కొట్టుండ్రి, భగవంతుడిచ్చిన నోరుంటేనేమో జయనుండ్రి. ఇక చేతులు లేని వారు ఎట్లా చప్పట్లు కొట్టరు, నోరు లేని వారు ఎట్లా చేయనరుల్లా? నోరుంటి గిట్లా చేయనక చేతులుండి గిట్లా చప్పట్లు కొట్టలేదు అనుకో అనుకో అన్నల్ల రోగాలు మొత్తం మన వల్ల కట్టే మీ ఇష్టమిగా.
అనుకో అనుకో
ఏం వస్తాయి?
రోగాలు వస్తాయి.
ఆ మీ ఇష్టమిగా. మరి కొండగట్టు అరవల్లాకి మరి శ్రీ రేణుకా ఎల్లమ్మకి, మరి మా తెలుగొల్ల పెద్దమ్మకి వారి గుండముల జ్ఞానాలు రంజన్న, నీ గుళ్ళ పూజలు రంజన్న, నీ గుండముల జ్ఞానాలు రా రంజన్న, నీ గుళ్ళ పూజలు రవంజన్న, నీ మడుగుల జ్ఞానాలు రా రంజన్న, మండపాన పూజలు రవంజన్న. అంజనేయ నీ మడుగుల జ్ఞానాలు రా రంజన్న, మండపాన పూజలు రవంజన్న. అంజనేయ నువ్వు రావులకు బంటోవు రా ఓ రంజన్న, రాజ్యాన్ని దేవుడావు రా రవంజన్న. అంజనేయ అయ్యో సీతమ్మ దూతావు రా ఓ రంజన్న, చిత్రమైన దేవుడావు రా రవంజన్న. ఆగో సీతమ్మ దూతావు రా ఓ రంజన్న, చిత్రమైన దేవుడావు రా రవంజన్న. అల్లల్లల్లల్లల్ల అరే గుండముల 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 తారాలు రా ఓ రంజన్న, నీ గుళ్ళ పూజలు రా రవంజన్న. నీ మడుగుల జ్ఞానాలు రా ఓ రంజన్న, మండపాన పూజలు రా రవంజన్న. అయ్యో రామగిరి మండలము ఓ రంజన్న, రామగిరి కీలా మీద రవంజన్న. నువ్వు రామగిరి కీలా మీద ఓ రంజన్న, ఋతువై నరసినావు రవంజన్న. అంజనేయ అయ్యో రామగిరి కీలా మీద ఓ రంజన్న, ఋతువై నరసినావు రవంజన్న. అయ్యో రాగుండవు తీగలాట ఓ రంజన్న, రాజ్యాన్ని వెలుగులాట రవంజన్న. అయ్యో చిన్న చిన్న బుగ్గాలాట ఓ రంజన్న, చిత్రమైన ఎలుగులాట రవంజన్న. నీ పేరింద రోమాలు రా ఓ రంజన్న, పేరుగల్ల దేవుడావు రా రవంజన్న. అంజనేయ నీ కడగడుగు మొక్కులు రా ఓ రంజన్న, అనుకునే దేవుడావు రా రవంజన్న. అయ్యో అడుగడుగు మొక్కులు రా ఓ రంజన్న, అనుకునే దేవుడావు రా రవంజన్న. నువ్వు కరీంనగర్ జిల్లాలో ఓ రంజన్న, కదర్నాకు దేవుడావు రా రవంజన్న. అయ్యో కరీంనగర్ జిల్లాలో ఓ రంజన్న, కదర్నాకు దేవుడావు రా రవంజన్న. అయ్యో బలుగురు కొండయ్యది ఓ రంజన్న, పల్లావు నీ కొండలో రవంజన్న. అయ్యో బలుగురు కొండయ్యది ఓ రంజన్న, పల్లావు నీ గుట్టలో రవంజన్న. అంజనేయ అయ్యో ఊపితే ఊగేనట ఓ రంజన్న, ఊపితే రాలేదట రవంజన్న. అయ్యో గలగల పారేటన ఓ రంజన్న, జలబుగ్గ నీ కొండలో రవంజన్న.
అంజనేయ అయ్యో గలగాల బారేటరా ఓ రంజన్న జలబుగ్గ నీ కొండలో రవంజన్న. అయ్యో కొండల్లో ఏముందిరా ఓ రంజన్న కొండలకి రావేమిరా రవంజన్న. అయ్యో నీ చుట్టు భక్తులు రా ఓ రంజన్న నీ ముందు కోతులేరో రవంజన్న.
చుట్టు భక్తులు రా వరంజన్న నీ ముందు కోతులే రా.
అయ్యో నీ రోమ రోమాన రా ఓ రంజన్న శ్రీరామ నామాన రవంజన్న.
రామ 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 వరంజన్న శ్రీరామ రామ రామ.
అయ్యో నీ రోమ రోమాన రా ఓ రంజన్న శ్రీరామ నామాన రవంజన్న.
రామ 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 వరంజన్న శ్రీరామ రామ రామ.
ఆగో కొండల్లో ఏముందిరా ఓ రంజన్న కొండలకి రావేమిరో రవంజన్న.
ఏముందిరా వరంజన్న కొలదిగి రావేమి రామ.
అరే గుండవల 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 స్థానాలు ఓ రంజన్న నీ గుళ్ళ పూజలు రవంజన్న.
స్థానాలు రా వరంజన్న నీ గుళ్ళ పూజలు రా రవంజన్న.
నీ మడుగుల స్నానాలయ్యో ఓ అంజన్న మండపాన పూజలయ్యో రవంజన్న.
స్థానాలయ్యా వరంజన్న మండపాన పూజలయ్యా రవంజన్న.
మరి కొండగట్టు వరవల్లాకి హరి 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 బ్రహ్మాండవారి లోక సంచారి మద్దులు మారెళ్ళు మానేటి గడ్డ మరువన్న తల్లి విద్య ప్రవాడో వీరానువాను బుద్ధి ప్రవాడో భూడాచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే. అయ్యా మరి ఏం కథగా ఉన్న చెప్పేదుంటే కథను ప్రారంభం చేద్దాం. ఎవరన్నా ఒక్కరు తెలిసిన వారు కథ గురించి చెప్పేరుంటే ఇక కథను ప్రారంభం చేద్దాం. ఇక తొందర చెప్పుండ్రు, కథ పేరు చెప్పుండ్రవ్వా, ఇక కథ పేరు చెప్పుర్రు మీరు కూడా. కథ లక్షపతి భిక్షపతి రాజుల ఒగ్గు కథ. రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాజా వేరు రామ రామ.
ఇక రాజులమ్మ రాణా వేరు రామ రామ.
అయ్యో రాజులమ్మ రాజా వేరు రామ రామ.
రాజులమ్మ రాణా వేరు రామ రామ.
నా ఎండు కొండరా పౌడియ కొండ రామ రామ.
ఎండి కొండరా పౌడియ కొండ రామ రామ.
అయ్యో ఏలవాడురా శంకరుడ రామ రామ.
ఎలవాడురా శంకరుడ రామ రామ.
అయ్యో ఏలవాడురా శంకరుడ రామ రామ.
ఎలవాడురా శంకరుడ రామ రామ.
ఎండుకొండ పౌడి కొండ ఏలవాడు లోకాల శంకరుడు గరుల కంఠుడు కవి మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. చేలో తండ్రి వాడురా శంకరుడ రామ రామ.
తండ్రి వాడురా శంకరుడ రామ రామ.
నా శంకరుడు రామారి ఉన్నదో రామో రామ.
శంకరుడి రామారి
చలో అమ్మవారు రామారు వాతి రామ రామ.
అమ్మవారు రామ రామ.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి జగజ్జనను లోకమాత అని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. చేలో హరిశక్తి రామవారు రామ రామ. అయ్యో హరిశక్తి రామవారు రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వరుల భక్తులు ప్రపంచం లోపల నేకులయ్యా. అందులోపల ఇక్కడికి రో దగ్గరటవో రామ, ఇక్కడికి రో దగ్గరటవో రామ, ఇక్కడికి దగ్గరున్నరా భూలోక నగరంలోను ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, మూలగొట్టు రాజ్యం ఉన్నది, 31 దేశం ఉన్నదో దండనమ్మ పట్టం ఉన్నది, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, లాలంగపురి పట్టం ఉన్నది. ఆ పట్టమేలేవాడు రాజులెవ్వరున్నారయ్యా, దొరలెవ్వరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడు, లాలంగ మహారాజురా. అయ్యో అతనొక్క భార్య ఉన్నది, ఆడపిల్ల కలిగి ఉన్నది, లాలనాదేవి ఉన్నది, వాళ్ళ కన్న కొడుకు ఉన్నాడు, ఒక్కగాను ఒక్క కొడుకు లక్షపతి మహారాజురా. వాళ్ళ కేడు మీద ఎద్దామందా, ఇయ్య పాటి మీద బరలామందా, ఇయ్య చిన్న గుట్టాల మీద వారి చిన్న యవన మందలున్నాయి, ఇయ్య పెద్ద గుట్టాల మీద వాళ్ళ పెయ్యనవన మందలున్నాయి, ఇయ్యో ఆకోరు బౌడల్లరా, ఇయ్య కోడలా మందలున్నాయి, ఇయ్య లాతమ్మ విడుదట్లరా, ఇయ్య లాగలా మందలున్నాయి. నా బతుకు బంగారము బావుగాను ఉన్నది,
బంగారము బావుగానే ఉన్నది,
ఇయ్య బతుకు బంగారము బావుగాను ఉన్నది.
బంగారము బావుగానే ఉన్నది.
మరి ఎలక్మరాజు రాజకుమారాజు, ఇయ్య ఎలక్మరాజు రాజకుమారాజు. నా ఇన్నా భూలోక నగరము లోపల లాలంగపురి పట్టణం అంటే పేరు గల్ల పట్టణమయ్యా. లాలంగన నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు లాలంగన మహారాజు భార్య లాలనాదేవి. వాళ్ళ గర్భం లోపల జన్మించుండు ఒక్కడే కొడుకు, ఏకైక కుమారుడు లక్ష్మీపుత్రుడని పేరు పెట్టుకున్నారు. 24 ఏళ్ల కొడుకును వేసి అమ్మవారును తీసుకువచ్చి లక్ష్మి పుత్రురాలును తీసుకువచ్చి లక్షపతి మహారాజుకు పెళ్లి చేసిండు లాలంగన మహారాజు. పల్లకాటి మీద ఎడ్లమందా ఓ దేవుడా,
మీద ఎట్ల మందావో దేవుడా,
నా బాటి మీద బర్లమందా ఓ దేవుడా,
మీద మరల మందావో దేవుడా,
ఇయ చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
పళ్ళు చిన్న మందలుండే అవ్వారు,
చిన్న మందలుండే
నా పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
వాళ్ళకు బెయ్యనవుల వందలుండే అవ్వారా,
పెద్ద మందలుండే ఎవరారా,
ఇయ్యవన్ను లచ్చలాది ఓ దేవుడా,
లచ్చలాది ఓ దేవుడా,
వాళ్ళ కావుల మందలుండే అవ్వారా.
మందలుండే ఎవరారా.
దేవస్థాన్ భూలోక నగరం లోపల లాలంగదా పురి పట్టణం అంటే పేరుగల్ల పట్టణమయ్యా. లాలంగ నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాల రాజు లాలంగల మహారాజు. నా రాజు భార్య నా ఇన్నో నా కన్న తల్లి లాలనా దేవున్నదయ్యా ఓ పెద్దలారా. లాలంగ నగరమేలేటి వాడు లాలంగల మహారాజు భార్య లాలనాదేవి. వాళ్ళ గర్భం లోపల జన్మించిండు మృక్కంగా మృక్కంగా ఒక్కడే కుమారుడు, ఏకైక సంతానము. పిలగాని పేరు లక్ష్మీపుత్రుడు, లక్షపతి మహారాజని పేరు పెట్టుకొని అల్లారి ముద్దుగారి చేతుల బంధువుల కొడుకును పెంచి పెద్ద వేసి 5 సంవత్సరాల కుమారుణ్ణి వేసి ఎండిని బలక బంగారు బలపమిచ్చి కన్న కొడుకును ధర్మ స్కూలు బల్లల్లో వడగొట్టించి 4 వేదాలు వారి శాస్త్రాలు, 18 పురాణాలు, వేద వేదాలు వేద శాస్త్రాలు చెప్పించి పిలగాడు పెరుగు పెద్దోడ 24 ఏళ్ల యువకుడు ఏనాడు ఆయను అన్ని విద్యలల్లో ఉత్తీర్ణుడైన పిలగాన్ని తోలుకోని భవనాలల్ల కచ్చి తల్లిదండ్రులు ఇద్దరు కొడుకు దగ్గ కోడళ్ళు తెచ్చి లక్ష్మి పుత్రురాలుడు తెచ్చి ఆ పిలగాడు లక్షపతి మహారాజుకు రంగరంగ వైభోగంగా లగ్గము చేసిండ్రయ్యా ఓ పెద్దలారో. రంగరంగ వైభోగముగా లగ్గము చేసి కొడుకును కోడను ఏడంత్రాల మేడనెక్కించి కొడుకునేమో అల్లునోల చూసుకుంటున్నది లాలనాదేవి, ఆ బిడ్డ కోడల్నేమో బిడ్డోల చూసుకుంటున్నదాట. అట్ల కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు, కొన్ని మాసంబులు గడిచిపోవంగా దినమంటే ఒక్కరోజు, వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే 30 రోజులు, వత్సరం అంటే 365 రోజులయ్యా. సంవత్సరానికి ఒక్కసారి మన భారతదేశాన్ని వస్తుంది బహు గొప్పైన పండుగ. బాలలకు వస్తుంది బ్రతుకమ్మ పండుగ, పెద్దలకు వస్తుంది పెత్తురమావాస్య, పిలగళ్లకు వస్తుంది పీరీల పండుగ అంటారు. సద్దుల బ్రతుకమ్మ పండుగ వచ్చిందాటనయ్యా ఓ పెద్దలారా.
సద్దుల బ్రతుకమ్మ పండుగ ఏనాడు వచ్చనో కోమటోరు గొంతులు భావనోరు బంతులందరూ అమ్మలక్కలందరూ ఏకమాయి ఏడంతస్తులాల బ్రతుకమ్మలు వెర్చుకోని భూలక్ష్మి బండకాడికి బ్రతుకమ్మల బండకాడికి ఆడుకోని పోతుంటే ఆ లక్ష్మీదేవి చూసి, ఓ మామయ్య నేను పోతున్నా, అత్తమ్మ నేను పోతున్నా అని లక్ష్మి పుత్రిక రాలు అత్తతోటి మావతోని చెప్పి వాళ్ళ తల్లిగారింటికి వేయిందాటనోయి ఓ పెద్దలారా. కోడలు వాళ్ళ తల్లిగారింటికి పోవంగానే 60 ఏళ్ళ పెద్ద మనిషి లాలనాదేవి, అయ్యో భగవంతా, నా కొడుకునే అల్లుడు అనుకున్నా, నా కోడల్లే కడుపులో పుట్టిన బిడ్డోలు చూసుకున్నా నేను, ఇయ్యల్ల నా కోడలు చూసిన వాళ్ళ తల్లిగారింటికి వెళ్ళిపోయింది, అదే నా బిడ్డ అయినట్ల ఏలుంటే ఇయ్యల్ల నా ఇంటి కాంచికెళ్ళి బ్రతుకమ్మ పట్టుకొని ఆడుకోను ఓ పోవునా. అందుకే అంటారు అవలాల కలాల ఆలకించేడు దాతలారా, అన్నలాల తమ్ముళ్ళాల నా పది బాంధవుల్లారా, నా కోటి వరాలు పోసిన అమ్మా, కోటి వరాలు పోసిన కోడల్ని బిడ్డగాలంటారవ్వో, లక్ష వరాలు పోసిన గాని ఈ అల్లునోడు కొడుకు కానే ఓ దేవుడా,
అల్లునాడు కొడుకు ఆడేవో దేవుడా,
ఈ అల్లునోడు కొడుకు కానే ఓ దేవుడు అని పట్టుకుంటా.
అయ్యా అల్లునాడు కొడుకు ఆడేవో దేవుడా,
అయ్యో నా కొడుకు తోడు నాకు ఓ దేవుడా,
అయ్యో నా కొడుకు తోడ నాకు ఓ దేవుడా,
అయ్యో నాకు ఒక్క బిడ్డ లేదు అవలారా,
అయ్యో నాకు ఒక్క బిడ్డ లేదు ఓ.
అయ్యో నాకొక్క బిడ్డ ఉంటే ఓ దేవుడా,
అయ్యో నాకొక్క బిడ్డ ఉంటే ఓ దేవుడా,
నా ఇల్లు ఎంత మంచిగా ఉంటే అవలారా.
నా ఇల్లు ఎంత మంచిగా ఉండే బలారా.
పిలువను పిలువను మదుపులకించను, ప్రేమను వర్షించను, ఆయాసములో ఆనందములో పిలిచే తొలి పలుకు అమ్మా. నేను వాడు పుట్టు వాడు పుట్టి ఓ దేవుడా,
వాడు పుట్టు వాడు పుట్టి ఓ దేవుడా,
నేను అవతారం ఎత్తినానే అవ్వలారా,
దారవెత్తిరాడే ఎవ్వరారా,
అయ్యో నేనే పేరు కత్తి ఓ దేవుడా.
అయ్యో నేనేమో పేరు కత్తి ఓ దేవుడా.
ఆడపిల్లలు లేని సావుదావరాలు, అర్తివాడు లేని సేతేరాలు, సున్నాయి లేని పెళ్లి రాదు, సుతి లేని కథే పరాలు, మతి లేని మాట మాట్లాడరాలు, గతి లేని సంసారము చెయ్యరాదు, గతి లేని సంసారము చేయరాలు, సున్నం లేని విడియ వెయ్యరాలు, శుద్ధి కట్టలేని దాడు కొట్టరాలంటారు.
అయ్యో నా కొడుకు తోడ నాకు ఓ దేవుడా,
అయ్యో నా కొడుకు తోడ నాకు ఓ దేవుడా,
అయ్యో నాకు ఒక్క బిడ్డ ఉంటే అవ్వలారా,
అయ్యో నాకు ఒక్క బిడ్డ ఉంటే అమ్మలారా,
అయ్యో ఇవల్లాంటి రోజులోనా ఓ దేవుడా,
అయ్యో వల్లాటి రోజులోన ఓ దేవుడా,
అయ్యో బతుకమ్మ పట్టుకొని అవ్వలారా,
అయ్యో బ్రతుకమ్మ పట్టుకొని అమ్మలారా,
అయ్యో అడుగును టానికాట ఓ దేవుడా,
అయ్యో ఆడుకును టానికాట ఓ దేవుడా,
అయ్యో నా బిడ్డ వచ్చునేమో అవ్వలారా,
అయ్యో నా బిడ్డ వస్తునేమో అమ్మలారా,
అయ్యో కాబాకి నాకు లేదు ఓ దేవుడా.
అయ్యో కాబాకి నాకు లేదు ఓ దేవుడా.
అమ్మవారు లాలనదేవి కలకల కలకల కంట దాడి పెడుతున్నది. అప్పటికైనా ఇప్పటికైనా లోకం లోపల లంగో దొంగో ఒక్క కొడుకు ఉండాలని అంటారు, ఎడ్డిదో గుడ్డిలో ఒక్క బిడ్డ ఉండాలని అంటారు. కావళ్ళు మోసేటి కన్న కొడుకులు ఉండాలి, కన్నీళ్లు తీసేటి బిడ్డలు ఉండాలని అంటారు. నాకొక్క కొడుకున్నాడు గాని కొడుకుతోడ నాకు ఒక్క బిడ్డ లేదు. ఆగో క్షణం అయితే నా భర్త భవనాలకు వస్తాడు లాలంగల మహారాజు. భర్త వచ్చిన తరువాత భర్త దగ్గర సెలవు తీసుకొని భగవంతుడు పూజలు చేసి నేను ఎక్కరాని కొండలెక్కి దిగరాని కొండలు దిగి తిరుపతి, శ్రీరంగం, రామటంక, అయోధ్య, పండలాపురి, కాశీ, గయా, వేములవాడ యాత్రలు తిరిగి నా కొడుకు తోడ బిడ్డ సంతానం తెచ్చుకుంటేనే తిరిగి నేను లాలంగల నగరం లోపల అడుగు పెడతా. ఒకవేళ నా భర్త కాదన్న మాట అయితే లేదన్న మాట అయినట్లయేదుంటే భర్త ప్రాణాల కాడ మనమంతా బండ పెట్టుకొని ఆ బండకు నా తలకావల కొట్టుకొని మరణం అయితేనంటున్నది లాలనాదేవి. అమ్మవారు ఏడ్చింది ఏడ్చింది, తల్లి కన్నీరు తల్లి నుడుసుకొని తల్లి గుండెకు తల్లే తాత్పర్యం తెచ్చుకొని క్షణమైతే నా భర్త వస్తాడనుకోని అమ్మవారు చెంబుతోను మోకాలు చేతులని వల్లి పట్టుకొని అస్తరు బుక్క గులాలు జాజి జవ్వాలు సుగంధ పరిమళ పటవార్షిక దైవం పట్టుకొని కడే దర్వాజ లోపల నిలుసుండి చేసుకున్న భర్త రాకొడ కొరకు చూస్తున్నది లాలనాదేవి. నా ఇక్కడ సంగతి ఇక్కడున్నదమ్మో. నడుమూరు లోపల ఉన్నాడు రాజుల్ల కచ్చిన మీద రాజ్యం ఏలుతున్నాడు లాలంగల మహారాజు. ఆ రాజు రాజ్యవేలంగా సుభిక్షమైనటువంటి దేశము, సుందరనందన ఉద్యానవనములు, పాడి పంటలతోని పసందైన రాజ్యమునకు 3 వర్షాలు కురిసి నేస్తమైన పంటలు వండుతున్నాయట. 4 పాలాల మీద ధర్మదేవత నాట్యము చేస్తున్నదాట నాయన. ఆకలన్నవారు లేరు, దూపలన్నవారు లేరు, దానము చేద్దామంటే దరిద్రులే లేరాట. ఊరు ఏలే రాజు ఉత్తముడు అయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాటరో నా కన్న కొడుక.
కరకర పొద్దు వడిసింది, కర్రావలంకలేసింది, బలబల ఎల్లవారి బ్రహ్మనాథులు వలికి బొమ్మంత పొద్దెక్కి భోజనానికి వెళ్ళైతున్నది రాజ్యాన రాజుకు. నేను పోయేంత వరకు నా భార్య అన్నం తినది నీళ్లు లాగలనుకోని ఆనాటి కాలాన భర్త నేటి వాడొచ్చేంత వరకు భార్య భోంచేయబోవునాట. నా భార్య నా కొరకు చూస్తలాని 8 మంది మంత్రుల పిలిచి రాజ్యం అప్పచెప్పిండు. ఒరే కొడుకులాలా, పోను ఒక్క గడియా, రాను ఒక్క గడియా, అక్కడొక్క గడియా, ముక్కాన 3 గడియల్లో వస్తానని, నేను వచ్చేంత వరకు దానము ధర్మము బంధు పెట్టకుండా అని రాజు ఎక్కేది గుర్రమే. మాలేగామ గుర్రం, మాదరుసోరు గుర్రం, నిలిమీదు గుర్రం, నిప్పులాది తేజ, అగ్గి అంకొల్లము, పావునారు బల్లము, గుర్రానికి నల్ల మందు, నా మిల్ల ఊటలిల్ల ఉక్కు లాంటి శనగలు పెట్టి రాజు గుర్రం వేసుకొని భవనాలల్లకెట్ల వస్తున్నాడు లాలంగల మహారాజు. ఛానల్ల పడుతున్నాయి, ఛానల్ల ఎట్లా వస్తున్నాడు? రామ రామ సీతారామ రాముడా రామోజ రామ రామ.
రామ రామ సీతారామ రామ రామ రామ.